మీనా విషయంలో పూర్తిగా కోపాన్ని పక్కన పెట్టి మునిపటి బాలులాగా మారిపోయాడు బాలు. అయితే మీనా చాలా హ్యాపీగా ఉంటుంది. అన్నీ మంచిగానే జరుగుతూ ఉంటాయన్నమాట. రాదు అనుకున్న కార్ తన దగ్గరకు వచ్చేసింది. బాలు ఆనందంగా ఉన్నాడు. ముఖ్యంగా బాలుని చూసి మీనా చిన్న పిల్లాడిలాగా మారిపోయాడు వాళ్ళ నాన్న దగ్గర అని వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి చెప్తూ ఉంటుందన్నమాట. అలాగే బాలు వచ్చి తనని బయటికి తీసుకొని వెళ్దామని చెప్తాడు. చక్కగా రెడీ అయ్యేసి రమ్మని కూడా చెప్తాడు. నీకు ఒక సర్ప్రైజ్ కూడా ఉంది అని కూడా చెప్తాడు. సర్ప్రైజ్ ఏంటంటే రవి విషయం కనుక బయటపడకుండా ఉంటే మీనాకి తను కొన్న గాజులు ఇచ్చి తన ప్రేమ ఎలాంటిదో చెప్దామని అనుకున్నాడనమాట. తను ఎంతగా ఇష్టపడుతున్నాడో. అయితే రవి ఇన్సిడెంట్ జరగడము ఇదంతా వల్ల వాళ్ళిద్దరి మధ్య దూరం పెరిగిపోయింది కదా. ఇంకా గాజులు ఇవ్వడంతో మీనా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మా ఇంటికి వెళ్దామా, మా అమ్మ వాళ్ళు చూస్తారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అంటే సరే అని చెప్పని ఇంటికి వెళ్తారనమాట. ఇక కార్లో రావడం చూసి అంటే అల్లుడిని కూతుర్ని అంటే పూర్వ వైభవం వచ్చేసింది మా అల్లుడికి అంటూ హ్యాపీగా ఫీల్ అవుతుంది. మీనా కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. వాళ్ళ అమ్మతో చెప్తూ ఉంటుంది, ఆయన కళ్ళల్లో ఇన్ని రోజులు ఎంత బాధను చూశానో అమ్మ, ఈరోజు ఆ బాధ అంతా పోయింది, మావయ్యే మాకు మంచి చేశారు, మమ్మల్ని అర్థం చేసుకున్నారు. ఆయన గనక మమ్మల్ని అర్థం చేసుకోకుండా ఉండుంటే మేము ఇంకా ఎన్ని మాటలు పడాల్సి వచ్చిండేదో అంటూ మీనా వాళ్ళమ్మ దగ్గర బాధపడుతూ ఉంటుంది. బాలు మీనాతో కారులో వెళ్తూ చెప్తాడనమాట, ఇంటి పత్రాలు పెట్టి మరి మా నాన్న నాకు ఈ కార్ తీసుకుని వచ్చాడు, మా నాన్న నా కోసం ఇంటి పత్రాలు తాకట్టు పెట్టి మరీ ఈ కార్ తీసుకుని వచ్చాడు, వీలైనంత త్వరలో ఆ ఇంటి పత్రాలను విడిపించేసుకొని ఆ తర్వాత నీ గాజులు తెచ్చిస్తాను అని చెప్పి మీనాకి మాట ఇస్తాడనమాట. మీనా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. బాలు అలా చెప్పేసరికి మీనా కూడా మంచిగా ఫీల్ అయ్యి మౌనికకు పెళ్ళి సెట్ అయ్యేలోపు మనం ఇంటి కాగితాలు తీసుకొచ్చేసి, ఆడపిల్ల పెళ్ళి అంటే చాలా ఉంటాయి కదా, మావి గారికి మనం తోడుగా ఉండాలి అన్నట్టు తన వంతు మాట కూడా చెప్తుంది.